ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము అధ్యాయం ఏడు. దుర్మార్గులే రాజులుగా మారతారు. మంచి ప్రవర్తన కలిగిన వారు భయంకరమైన కష్టాలు అనుభవిస్తారు. లోకమంతా ఇప్పుడు అవినీతిమయంగా ఉంది. నేరగాళ్లు, మోసగాళ్లు ప్రజాపాలకులుగా మారుతున్నారు. మన దేశంలోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాలలో కూడా ప్రజలను పాలించేవారు అవినీతిపరులు, దుర్మార్గులు అయి ఉండటము మనం పేపర్లలో చూస్తున్నాము. ధనవంతులు మాత్రమే పాలకులుగా మారుతున్నారు. వారికి ధన సంపాదనే ధ్యేయము. ఈ ప్రయత్నంలో సామాన్య ప్రజల యొక్క కష్టాల గురించి ఎవరికీ పట్టడం లేదు. ఒక పేదవాడు నేతగా మారటము దుస్సాధ్యంగా మారింది. మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. దేశ విభజన సమయంలో కూడా అనేక మంది ఒకరినొకరు చంపుకోవటం జరిగింది. ఇలాంటి విషాదకరమైన సంఘటనలు పెచ్చు పెరిగిపోతున్నాయి. అడవి మృగాలు అడవులలో నుంచి గ్రామాలు, పట్టణాలలోకి వస్తాయి. పెరుగుతున్న జనాభాకు అవసరాలు కూడా పెరుగుతున్నాయి. దానివల్ల వారు పొలాల కోసము, కలప కోసము లక్షల ఎకరాల్లో అడవులను నరికి వాటిని పంటలు పండిస్తున్నారు. దానివల్ల వారు పొలాల కోసము, కలప కోసము లక్షల ఎకరాల్లో అడవులను నరికి వాటిలో పంటలు పండిస్తున్నారు. ఫలితంగా అడవుల విస్తీర్ణము క్రమంగా తగ్గిపోతుంది. దీంతో అక్కడుండాల్సిన పులులు, ఏనుగులు, జింకలు మొదలైనవన్నీ కూడా ప్రజలు నివసించే గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి. మనుషులను హతమారుస్తున్నాయి, పంటలను ధ్వంసం చేస్తున్నాయి. బ్రహ్మంగారు పుట్టి జ్యోతిష్కం చెప్పిన సమయానికి మారుమూల పల్లెలే కాదు, పట్నాలలోకి కూడా ఎలక్ట్రిక్ దీపాలు రాలేదు. అసలు అలాంటి దీపాలుంటాయని కూడా ఎవరూ ఊహించలేదు. ఆ తరువాత ఎలక్ట్రిసిటీ వచ్చింది. కరెంటు ఉత్పత్తిలోని సూత్రము ఇదే. నీటి నుంచి విద్యుత్ వస్తుంది. ఈ శక్తి నీళ్ల నుంచి ఆవిర్భవిస్తుందనే విషయము మనందరికీ తెలుసు. ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీ గురించి వందల ఏళ్ల కిందటే బ్రహ్మంగారు చెప్పటం చాలా విచిత్రము. సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఒక అద్భుతాన్ని గుర్తు చేసుకుందాం. షిరిడి సాయిబాబా కూడా ఒకసారి నీటితోనే దీపాలు వెలిగించారు. సాయిబాబాకు రోజూ వ్యాపారులు నూనె ఉచితంగా ఇచ్చేవారు. అయితే ఒకరోజు ఈ పకీరుకు ఉచితంగా నూనె ఎందుకు ఇవ్వాలి అని వ్యాపారులు నూనె లేదన్నారు. దాంతో సాయిబాబా తిరిగొచ్చి నూనె డబ్బాలో నీటిని పోసి దాంతోనే దీపాలు వెలిగించినట్లు బాబా చరిత్రలో చెప్పబడింది. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారు. ప్రాచీన కాలంలో చూసినట్లయితే హుణులు, తర్వాత ముస్లింలు, తర్వాత డచ్ వారు, పోర్చుగీసు వారు, ఆ తర్వాత బ్రిటిష్ వారు మన దేశాన్ని ఆక్రమించారు. వందల సంవత్సరాలు మన దేశాన్ని పాలించారు. భారతీయులలో ఉన్న సహజంగా ఉండే అనైక్యత వల్లే విదేశీయులు మన దేశాన్ని పరిపాలించగలిగారు. ఈ పరిణామాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో ఊహించి కాలజ్ఞానంలో తెలియజేశారు. మాచర్లలోని రాజులందరూ ఒక స్త్రీ కారణంగా తన్నుకొని మరణిస్తారు. పల్నాటి యుద్ధం గురించి ఆయన చెప్పిన ఈ మాటలు అక్షర సత్యాలు. నాయకురాలు నాగమ్మ వల్ల పల్నాడు శ్మశానంగా మారిపోయింది. చిన్న చిన్న పట్టింపులు, పౌరుషాల వల్ల యుద్ధం జరిగి వేలాది మంది చనిపోయారు. పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. దీనివల్ల కొన్ని గ్రామాలలో ప్రజలు మరణిస్తారు. దీని గురించి మనము ఎలాంటి ఖచ్చితమైన వివరణ ఇవ్వలేము.
ఇది విమానాల్లో నుంచి వదిలే బాంబులు కావటానికి ఎక్కువ అవకాశం ఉంది. వియత్నాం యుద్ధంలో జరిగింది ఇదే. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక దేవాలయంలో దొంగలు పడటం మామూలైపోయింది. ఒక్క వెంకటేశ్వర స్వా ఒక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేముంది, అన్ని దేవాలయాలలో దొంగతనాలు సాధారణమయ్యాయి. అనేక హిందువుల దేవాలయాలు సర్వనాశనం చేయబడతాయి. గుజరాత్లోని అత్యంత సుసంపన్నమైన సోమనాథ ఆలయం మీద వరుసగా దండయాత్రలు చేసి అక్కడ సంపద మొత్తం దోచుకొని పోవటం జరిగింది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. ఈ కాలపరిణామము సరస్వతీ నది విషయంలో అక్షరాలా జరిగింది. వేదకాలం ఉన్నటువంటి సరస్వతీ నది ప్రస్తుతం అంతర్ధానమైపోయింది. శాటిలైట్ ద్వారా ఆ నది ఇదివరకు ప్రవహించిందని ధృవీకరించిన విషయము మనం గుర్తు చేసుకోవాలి. గంగ విషయంలో జరుగుతుందో లేదో అనే సందేహమే అక్కర్లేదు. ఇప్పటికే గంగానది ఉధృతి తగ్గిపోయింది. ఎండిపోయే సూచనలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమైపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు చేరు పుడుతుంది. దాన్ని చూసిన వారికి ఆ కాంతి వల్ల కనులు కనపడవు. ఈ సంఘటన ఇంతవరకు జరగలేదు, కానీ ఇక ముందు జరిగే అవకాశం ఉంది. ప్రపంచంలో పాపుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది, పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. దీనికి సాక్ష్యాలు నిదర్శనాలు అక్కర్లేదు. కళ్ల ముందు కనిపిస్తున్న సత్యమే ఇది. ఇప్పుడు నడుస్తున్నది కలియుగము. అంటే న్యాయం ధర్మం ఒంటికాల మీద నడుస్తున్నాయి. మంచివారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. మోసము ద్వేషము రాజ్యమేలుతున్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణం.